హే గాయ్స్, మీరు సోషల్ మీడియాలోనో లేదా బయటనో ఈవీ వెహికల్స్ కాలిపోవడం చూసే ఉంటారు కదా. అయితే ఇవి ఎంత స్పీడ్గా ఛార్జ్ అవుతాయో అంతే స్పీడ్గా కాలిపోతూ ఉంటాయి. ముంబై, హైదరాబాద్, చెన్నై ఇలా ఎక్కడ చూసినా ఈవీ ఫైర్స్ అనేవి చాలా పెరుగుతూ వస్తున్నాయి. కానీ మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇవి ఇలా మంటల్లో ఎందుకు కాలిపోతూ ఉంటాయో? ఈవీలు మన భవిష్యత్తు అంటున్నారు కదా, కానీ ఇవి ఇలా మంటల్లో కాలిపోతూ ఉంటే వీటితో మన ఫ్యూచర్ సేఫేనా? ఈ వీడియోలో మనం దీని వెనుక ఉన్న అసలు కారణాలను ఒక్కొక్కటిగా డీటెయిల్డ్గా చూద్దాం. ఈవీ అంటే ఎలక్ట్రిక్ వెహికల్, కానీ దీనికి బ్యాటరీనే గుండె. ఈ బ్యాటరీస్ లిథియం అయాన్తో తయారు చేస్తారు. ఈ బ్యాటరీలలో కొన్ని వేల కొద్దీ సెల్స్ ఉంటాయి. ప్రతి సెల్లో చిన్న చిన్న కెమికల్ రియాక్షన్ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సెల్స్లో ఒక్కటి అయినా ఓవర్ హీట్ అయితే చాలు, ఒక మేజర్ చైన్ రియాక్షన్ మొదలవుతుంది. దీనినే థర్మల్ రన్వే అంటారు. ఇది ఒక సెల్ ఓవర్ హీట్ అయ్యి దాని ద్వారా దాని పక్కన ఉన్న సెల్స్ని వేడెక్కేలా చేస్తుంది. అవి వాటి పక్కన ఉన్న సెల్స్ని, ఇలా కొన్ని క్షణాల్లోనే మొత్తం బ్యాటరీ ప్యాక్ మంటల్లోకి వెళ్తుంది. అసలు ఈ థర్మల్ రన్వే ఎందుకు జరుగుతుంది అంటే దీనికి నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, ఓవర్ ఛార్జింగ్. ఓవర్ ఛార్జింగ్ వలన వోల్టేజ్ లిమిట్ దాటితే సెల్స్ వేడెక్కుతాయి. రెండు, షార్ట్ సర్క్యూట్. బ్యాటరీలో లేదా వైర్లలో చిన్న షార్ట్ సర్క్యూట్ కూడా మంటలకి దారితీస్తుంది. మూడు, ఏదైనా యాక్సిడెంట్ వల్ల కానీ బ్యాటరీ ప్యాక్ డ్యామేజ్ అవ్వడం వల్ల లోపల కెమికల్ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది. నాలుగు, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ వల్ల ఒక్క చిన్న మెటల్ పార్టికల్ కూడా షార్ట్ సర్క్యూట్కి కారణమవుతుంది. అందుకే వీటిని చాలా జాగ్రత్తగా తయారు చేస్తారు. ఇవే కాకుండా డిజైన్ లోపాలు మరియు ఛార్జింగ్ సమస్యల వల్ల కూడా ఈ ప్రమాదాలు జరుగుతాయి. కొన్ని ఈవీ కంపెనీలు బ్యాటరీ ప్యాక్లో సరైన కూలింగ్ సిస్టమ్ను ఇవ్వవు. దీని వలన బ్యాటరీస్ ఛార్జ్ అయ్యేటప్పుడే హీట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే కూల్ అవ్వడానికి సరిపడా కూలింగ్ సిస్టమ్ ఉండదు కాబట్టి. అంతేకాకుండా చాలామంది థర్డ్ పార్టీ కేబుల్స్ లేదా చీప్ ఛార్జర్స్ వాడుతూ ఉంటారు. ఇవి వోల్టేజ్ని కంట్రోల్ చేయలేవు. దీని ఫలితంగా బ్యాటరీ ఓవర్ హీట్ అయ్యి మంటలు అంటుకునే అవకాశం ఉంటుంది. ఇంకో పెద్ద పొరపాటు ఏంటంటే అధిక ఉష్ణోగ్రతలు ఉన్న పరిస్థితుల్లో ఛార్జింగ్ పెట్టడం. ఇది ఈవీ బ్యాటరీలకు చాలా ప్రమాదం. అంతేకాకుండా మన దేశంలో వేడిగా ఉంటుంది. సమ్మర్లో అయితే నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు దాటుతాయి. ఇటువంటి ఉష్ణోగ్రతల మధ్య ఈవీలకు పెద్ద పరీక్ష అని చెప్పాలి.
అలాగే వర్షం లేదా వరద నీరు బ్యాటరీలోకి వెళ్ళినా షార్ట్ సర్క్యూట్ జరిగే ప్రమాదం ఉంది. ఇక మన రోడ్స్ వర్షం పడితే ఎలా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వర్షాకాలంలో అయితే చెరువులు రోడ్ల మీదకు వచ్చేస్తాయి. ఇవే కాకుండా యాక్సిడెంట్ లాంటివి జరిగినప్పుడు బ్యాటరీ ప్యాక్ క్రష్ అవడం వల్ల మంటలు అంటుకుంటూ ఉంటాయి. అసలు ఈవీలలో మంటలు ఎందుకు వస్తాయో మీకు అర్థమైంది అనుకుంటా. అయితే ఇప్పుడు ఈ మంటలు ఎంత ఆర్పినా అస్సలు ఎందుకు ఆగిపోవో తెలుసా? ఎందుకంటే ఇవి మామూలుగా పెట్రోల్ లేదా డీజిల్తో నడిచే వెహికల్స్ లాగా ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్స్ కావు. లిక్విడ్ ఫ్యూయల్స్ ద్వారా వ్యాపించిన మంటలను సులభంగా ఆర్పివేయవచ్చు. కానీ ఈవీస్లలో అలా కాదు. ఇవి ఎక్కువగా లిథియం, గ్రాఫైట్ మరియు ఎలక్ట్రోలైట్లను కలిగి ఉంటాయి. ఇవి అధికంగా మండే గుణం కలిగినవి. సపోజ్ ఒక ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్ వెహికల్లో వ్యాపించిన మంటలను ఆర్పడానికి ఒక లీటర్ వాటర్ అవసరమైతే, అంతే మంటను ఆర్పడానికి ఈవీలలో తొంభై నుండి వంద లీటర్ల నీరు అవసరమవుతుంది. దీనిని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఈవీలలో మంటలు ఎందుకు అంత సులభంగా ఆర్పలేము. ఇది పెట్రోల్ ఫైర్ లాగా కాదు. ఈవీ ఫైర్స్ అంటే కెమికల్ రియాక్షన్ ఫైర్. అంటే లోపల కెమికల్స్ రియాక్ట్ అవుతూనే ఉంటాయి. మీరు ఎంత ఆర్పినా లోపల ఉన్న సెల్స్ మళ్ళీ రియాక్ట్ అయ్యి మళ్ళీ మంటలు అంటుకుంటాయి. ఈవీలను వాడడం తప్పు కాదు, కానీ తగిన జాగ్రత్తలను తీసుకొని సరిగ్గా వాడితే ఇటువంటి ప్రమాదాలను అరికట్టవచ్చు. ఈవీలను ఎప్పుడూ కంపెనీ ప్రొవైడ్ చేసిన ఛార్జర్లతోనే ఛార్జింగ్ పెట్టాలి. మరీ ఎక్కువగా ఫాస్ట్ ఛార్జింగ్ చేయకూడదు. మరీ ముఖ్యంగా నడిపిన వెంటనే ఛార్జింగ్ పెట్టకండి. బ్యాటరీ కాస్త కూల్ అయ్యాక ఛార్జింగ్ పెట్టండి. అవసరం లేకపోయినా బ్యాటరీని తెరవడం లేదా మార్చడం లాంటివి చేయకండి. సాఫ్ట్వేర్ మరియు బిఎంఎస్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి. ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు మీ ఈవీ వెహికల్స్ను మంటల నుండి కాపాడగలవు. E V is our new future. కానీ సేఫ్గా ఉండాలి అంటే అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవడం మన చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.